హాయ్ అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరో కొన్ని అద్భుతమైన టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియోని అయితే కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అందరికీ ఉపయోగపడే అద్భుతమైన టిప్స్ అయితే ఉన్నాయి. ముందుగా మొదటి టిప్ వచ్చేసి ఒక తమలపాకు తీసుకొని దీనిపైన అయితే కొంచెం ఆముదం వేసుకోవాలండి. ఆముదం వేసుకొని ఈ ఆముదము మనం తమలపాకు అంతా కూడా స్ప్రెడ్ అయ్యే విధంగా బాగా ఈ విధంగా అయితే ఆకంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న ఈ తమలపాకు మన ఇంట్లో కనుక పసిపిల్లలు ఉన్నారనుకోండి, ఒక్కొక్కసారి ఒకటే ఏడుస్తూ ఉంటారు. ఎందుకు ఏడుస్తున్నారో కూడా మనకైతే అస్సలు అర్థం అవ్వదు. ఒక్కొక్కసారి బాగా కడుపులో నొప్పి ఉన్నా కూడా పిల్లలు అనేది ఏడుస్తూ ఉంటారండి. అలా ఏడుస్తున్నప్పుడు ఇలా తమలపాకు పైన ఆముదం రాసేసి పొట్ట మీద వేసేసేయండి. ఒకవేళ కడుపులో నొప్పితో ఇబ్బంది పడి ఏడుస్తుంటే మాత్రం 5 నిమిషాలకి చాలా రిలీఫ్గా ఉంటుందండి. పిల్లలు ఏడుపు ఆపేశారంటే కడుపు నొప్పితో ఇబ్బంది పడినట్టు, లేదంటే వెంటనే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళొచ్చు. ఇంకా అలాగే నెక్స్ట్ టిప్ ఏంటి చూద్దామండి.
ఈ టిప్ అయితే కనుక పాతకాలంలో
అమ్మమ్మలు నానమ్మలు అయితే ఇలా అయితే చేసేవాళ్ళండి. కడుపు నొప్పితో ఇబ్బంది పడే పిల్లలు అయితే కనుక ఒకటే ఏడుస్తుంటే ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా ఒక 5 నిమిషాలు ఉంచేసి 5 నిమిషాల తర్వాత ఏదైనా ఒక క్లాత్ తుడిచేసేయండి. ఎందుకంటే ఆముదము ఊరికే జారిపోతూ ఉంటుందండి. కాబట్టి ఇలా ఒకసారి తడిగుడ్డ పెట్టి తుడిచేసేస్తే నీట్గా ఉంటుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం చూడండి ప్రతిరోజు కూడా కర్రీస్ వండేటప్పుడు ఇలా తాలింపు అనేది వేస్తూ ఉంటాము. చూడండి, తాలింపు గింజలు వేసిన తర్వాత ఇలా ఆనియన్స్ వేసామనుకోండి, నూనె అనేది పైకి చింది టైల్స్ నిండా అలాగే స్టవ్ నిండా కూడా చిందుతూ ఉంటుంది. అలా కాకుండా ఆనియన్స్ వేసిన వెంటనే మూత పెట్టేసేయండి. ఇలా మూత పెట్టేసేసి ఒక నిమిషం అలాగే ఉంచేసేయండి. ఒక నిమిషం తర్వాత మూత తీసి కరివేపాకు కూడా వేసేసుకోండి. కరివేపాకు వేసిన వెంటనే కూడా ఇలాగే మూత అయితే పెట్టేసేయండి. ఇలా మూత పెట్టడం వల్ల ఏంటంటే నూనె అనేది చిందినా కూడా ఆ ప్లేట్కి అంటుతుందండి. ఇలా టైల్స్ నిండా అలాగే స్టవ్ నిండా కూడా ఆగం లేకుండా చక్కగా స్టవ్ కానీ అలాగే టైల్స్ కానీ చాలా నీట్గా అయితే ఉంటాయండి. ఇంకా మనకి ఇలాంటి గిన్నెలు అయితే అంతగా ఎక్కువగా చిందదు. మనం కడాయిలో కనుక ఏమన్నా ఫ్రైలు చేసేటప్పుడు అయితే కడాయి అనేది కొంచెం వెడల్పు ఎక్కువ గుంట తక్కువగా ఉంటుంది కాబట్టి ఇంకా ఎక్కువ చిందుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఒక్కొక్కసారి బీరకాయ పచ్చానపప్పు కానీ లేదా గోంగూర పచ్చిపప్పు కర్రీ వండేటప్పుడు పచ్చానపప్పును ఉడకబెడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి మనం చూడకుండా అలా వదిలేసామనుకోండి, పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుంది. పప్పు మెత్తగా ఉడికింది అనుకోండి, కర్రీ అనేది అంత టేస్టీగా ఉండదు. అలాంటప్పుడు అయితే నీళ్ళన్నీ కూడా వంపేసుకొని పచ్చానపప్పుని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక 10 నిమిషాలు అయితే డీప్ ఫ్రీజ్లో పెట్టండి. 10 నిమిషాల తర్వాత చూడండి, మనకి పప్పు అనేది గట్టిపడిపోయి చక్కగా అసలు మెత్తదనం ఉండదండి, కొంచెం పలుకుగా అయితే తయారవుతుంది. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఇలా హనీ బాటిల్స్ కానీ లేదా ఏమైనా పిల్లలు దగ్గు జలుబు సిరప్లు కానీ తెచ్చినప్పుడు మనకి మూతలు అనేవి అస్సలు రావండి, టైట్గా బిగుసుకుపోయి ఉంటాయి. ఎంత ట్రై చేసినా కూడా మూతలు అయితే అస్సలు రావు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలాంటిది ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఒకసారి నీళ్ళల్లో తడిపి గట్టిగా పిండండి. నీళ్ళన్నీ పిండిన తర్వాత ఇలా మూత పైన అయితే ఈ క్లాత్ వేసేసి అటు ఇటు తిప్పినట్లయితే కనుక మనకి మూత అనేది చక్కగా చాలా అంటే చాలా సింపుల్గా అయితే వచ్చేస్తుందండి.
ట్రై చేయండి, అందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అయితే. ఎప్పుడైనా మీకు ఇలా అవసరం అనుకుంటే ఈ టిప్ ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఇలా హనీ బాటిల్స్ తెచ్చినప్పుడు పైన మూత అయితే సింపుల్గా తీసేసాము. ఇలా పైన మనకి ఇలా సీల్ అనేది ఉంటుంది కదండి, దాన్ని తీయాలంటే ఎంత లేపినా కూడా రాదు. అలాంటప్పుడు అయితే ఇలా ఒక ఫోర్క్ స్పూన్ తీసుకొని చక్కగా ఇలా లేపేసేయచ్చండి. చాలా అంటే చాలా సింపుల్గా అయితే వచ్చేస్తుంది. తర్వాత మనం బాటిల్కి నార్మల్గా మూత పెట్టేసుకొని టైట్గా పెట్టుకొని మనం యూజ్ చేసుకోవచ్చండి. ఇంకా తర్వాత ఏమి మళ్ళీ క్లాత్ పెట్టి తడి క్లాత్ పెట్టి తిప్పాల్సిన పని ఉండదు. ఇలా ఒకసారి మనం టైట్ చేసుకొని మళ్ళీ మనం అవసరమైనప్పుడు తీసుకుంటే చాలా సింపుల్గా అయితే వచ్చేస్తుంది. యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామండి. చూడండి, ఇలాంటి గరుకుగా ఉన్న నేల ఉంటుంది కదండి, ఇలా గరుకుగా ఉన్న నేల మీద ఒకసారి అయితే నీట్గా కడిగేసేసేయాలి. ఇలా కడిగిన తర్వాత మన అందరి ఇంట్లో దాసిన చెక్క ఉంటుంది కదండి, అదైతే ఒక చిన్న స్టిక్ తీసుకోండి. తర్వాత ఇలా నీట్గా కడిగిన గరుకు నేల మీద అయితే ఒక 2-3 చుక్కల వరకు తేనెను అయితే వేసేసుకోండి. ఇలా ఎక్కువ అవసరం లేదు, ఒక 2-3 చుక్కలు అయితే సరిపోతుందండి. ఇలా తేనె వేసిన తర్వాత మనం దాసిన చెక్క స్టిక్ తీసుకున్నాం కదండి, దాని మీద అయితే ఇలా బాగా రంగరించుకోవాలి. ఇది మనకు ఎందుకు ఉపయోగపడుతుందంటే చాలా మంది మంగు మచ్చలతో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, ఎన్నెన్నో మందులు వాడి విసిగిపోయి అలా వదిలేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇలా అయితే ట్రై చేయండి. ఇలా గరుకు నేల మీద మనం తేనె వేసి తర్వాత ఇలా దాసిన చెక్కని రంగరించాం కదండి, ఆ మిశ్రమం అయితే ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ మిశ్రమాన్ని ఎక్కడైతే మనకు మంగు మచ్చలు ఎక్కువగా ఉన్నాయో ఆ ప్రదేశంలో కనుక నైట్ పడుకునే ముందు ఇలా ఒక 5 నిమిషాలు బాగా మర్దనా చేసుకోండి. మర్దనా చేసి అలా వదిలేసేసేయండి. తెల్లారి లేచిన తర్వాత చక్కగా చల్లటి నీళ్ళతో కడుక్కోవాలి. ముందు ఇది అప్లై చేసే ముందు అయితే చల్లటి నీటితో ముందు అయితే ఫేస్ వాష్ చేసుకోవాలండి. తడేం లేకుండా నీట్గా తుడుచుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక 5 నిమిషాలు అలా బాగా మర్దనా చేసుకోవాలి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. 1-2 సార్లు రాసి వదిలేస్తే మాత్రం పనిచేయదండి. తరచూ మీరు వాడండి, మీకు డెఫినెట్గా మీకు ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక చిన్న బౌల్ తీసుకోండి. ఇందులో అందరింట్లో వంట సోడా ఉంటుంది కదండి, ఈ వంట సోడాని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని ఈ వంట సోడా పసుపు రెండు కూడా కలిసే విధంగా అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఎక్కువగా మనకి ఇంట్లో అయితే ఏమైనా స్వీట్ రెసిపీస్ చేసామనుకోండి, ఇంట్లో ఎక్కువగా చీమలు అయితే వచ్చేస్తాయి. అలాగే చెదలు ఇలా గడపల దగ్గర చెదలు పట్టి చాలా పాడైపోయి ఉంటాయండి. అలాంటప్పుడు కూడా మనం ఇలా వంట సోడా పసుపు కలిపిన మిశ్రమాన్ని ఎక్కడైతే చెదలు అలాగే చీమలు, నల్ల చీమలు, ఎర్ర చీమలు ఇలా ఎక్కువగా ఉన్నాయో అలాంటి ప్రదేశంలో ఈ వంట సోడా పసుపు కలిపిన మిశ్రమాన్ని కనుక చల్లామనుకోండి, మనకైతే చెదలు అనేవి చనిపోతాయండి. ఈ వంట సోడా తిని చెదలు చనిపోతాయి, ఇంకా అంతటితో ఆగిపోయిద్దండి, చెదలు అనేవి ఎక్కువ పట్టవు. అలాగే చీమలు ఉన్నా కూడా చక్కగా బయటకు అయితే వెళ్ళిపోతాయి. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఏ వుడ్ ఐటమ్స్ ఉన్నా కూడా చెదలు అనేవి ఎక్కువ పడతాయి. అలాగే బుక్స్ దగ్గర కూడా చెదలు ఎక్కువ వస్తూ ఉంటాయండి. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది.
అంతే కదండి, కొన్ని ఇప్పుడు సమ్మర్లో మిడతలు అలాగే బొద్దింకలు కూడా ఇంట్లోకి అయితే ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి. ఆ మిడతలు ఉన్న ప్రదేశంలో కూడా మనం ఇలా పసుపు వంట సోడా కలిపిన మిశ్రమాన్ని చల్లామనుకోండి, అసలు మిడతలు అనేవి రావు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామండి. చూడండి, మనం ఇప్పుడు సమ్మర్ కదండి, ఇలా కూల్ డ్రింక్స్ బాటిల్స్ తెచ్చేసుకొని తాగిన తర్వాత ఈ బాటిల్స్ వేస్ట్ అని చెప్పి పడేస్తూ ఉంటాము. కానీ అలా బాటిల్స్ని పడేయకుండా మీకైతే మంచి టిప్ అయితే షేర్ చేస్తానండి. చూడండి, ఒక క్యాండిల్ అయితే వెలిగించుకోండి. వెలిగించుకొని చాకుని అయితే వేడి చేసుకోవాలి. వేడి చేసిన తర్వాత బాటిల్కి చూడండి పై వైపున కొంచెం ఒక హాఫ్ ఇంచు అంత ఉంచేసి మిగిలింది అయితే కట్ చేసేసుకోండి. మనం చాలా అంటే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి ఈ బాటిల్స్ని అయితే. చాలా రకాలుగా మన ఇంట్లో అయితే ఉపయోగపడతాయండి. కానీ చాలామంది వేస్ట్ ఇంకెందుకు అని చెప్పి పడేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. బాటిల్కి ముందు వైపు ఒక హాఫ్ ఇంచు తేడాతో అయితే ఇలా కట్ చేసుకొని చాకునైతే వేడి చేసి ఈ ఎడ్జెస్ అనేవి చేతులకు గీసుకుపోకుండా ఇలా చాకుతో అయితే నీట్గా ఇలా చక్కగా చేసుకోవాలి. తర్వాత అలాగే మన ఎన్ని బాటిల్స్ కావాలంటే అన్నిటిని అయితే ఈ విధంగా కట్ చేసేసుకోండి. మీ దగ్గర ఎన్ని బాటిల్స్ ఉన్నా సరే ఇలా చాకును వేడి చేసి అయితే ఒక హాఫ్ ఇంచ్ తేడాతో మొత్తం కూడా ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకొని ఎడ్జెస్ అనేవి చేతులకి గీసుకుపోకుండా ఇలా అయితే చాకుతో కనుక మనం ఇలా అన్నామంటే చక్కగా నీట్గా అయితే వస్తాయండి. ఈ బాటిల్స్ని మనం వేరేలా అయితే యూజ్ చేసుకుందాము. మనకి ముందైతే కనుక మనం మూతలకి కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వీటిని అయితే మనమైతే ఉపయోగించుకుందామండి. చూడండి, మనం ఇప్పుడు ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చారనుకోండి, బట్టలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఈ సమ్మర్ వచ్చింది కాబట్టి గాలికి మనం డాబాల పైన ఆరేసామనుకోండి, గాలికి ఎగిరిపోతూ ఉంటాయి బట్టలు అయితే. మన ఇంట్లో వరకు అయితే ఏదో ఒక డజను లేదా 2 డజన్లు క్లిప్పులు అయితే తెచ్చి పెట్టుకుంటాము. చూడండి, బాటిల్ ముందు వైపున మనం బట్టలకి వెనక సైడ్ పెట్టుకోవాలండి. ఇలా అయితే పెట్టేసుకొని చూడండి, మూతను కనుక మనం ఇలా తిప్పేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి మూత అనేది ఫిట్ అయిపోతుందండి. ఇంకా అసలు బట్టలు గాలికి అనేవి అయితే ఎగరవండి. ఇలా మూత బయటికి కనిపిస్తుంది, వెనక వైపున మనకి ఇలా బాటిల్ అనేది కనిపిస్తుందండి. అసలు మనకి చూడటానికి కూడా బాగుంటుంది. ఇలా ఎన్ని బట్టలు ఉన్నా సరే మనం అయితే నీట్గా అయితే పెట్టుకోవచ్చు. ఎక్కువ క్లిప్పులతో పని లేకుండా మనకి బట్టలు ఎక్కువ క్లిప్పులు తక్కువ ఉన్నప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. ఇలా మన ఇంట్లో ఉన్న బాటిల్స్ని కట్ చేసుకొని ఒక కవర్లో వేసి పెట్టుకున్నాం అనుకోండి, అవసరమైనప్పుడు అయితే యూజ్ చేసుకోవచ్చు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, బాటిల్ని వెనక వైపు పెట్టుకొని మూతనైతే ముందు వైపు పెట్టుకున్నాం అనుకోండి, చూసిన ఎవరైనా వచ్చినప్పుడు కూడా నీట్గా అయితే ఉంటాయండి. అలాగే ఇంకొక టిప్ అండి, మన దగ్గర ఒకవేళ బాటిల్స్ కూడా అందుబాటులో లేదు అనుకున్నప్పుడు మన అందరి ఇంట్లో పిల్లలు ఇలా పెన్స్ను వాడేసి ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. ఆ పెన్నులకు ఉన్న క్యాప్స్ని తీసుకొని చక్కగా ఇలా అయితే పెట్టేసుకోండి. అసలు మనకి ఇంకా అసలు కదలను కూడా కదలవండి. చాలా అంటే చాలా స్టిఫ్గా ఉంటాయి ఇవి కూడా. ట్రై చేయండి. ఎన్ని బట్టలు ఉన్నా సరే ఇలా పెన్ను క్యాపులు కానీ లేదా బాటిల్ క్యాప్స్ ఉన్నా సరే మనకి చాలా బాగా యూజ్ అవుతాయండి. ట్రై చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక ప్లీజ్ అండి వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మనం ఇన్నాడ బాటిల్స్ని అయితే కట్ చేసాం కదండి, మూతలను అయితే వాడేసాము క్లిప్పుల్లాగా. ఇలా ఉన్న బాటిల్స్ని కూడా మనం అయితే యూజ్ చేసుకోవచ్చండి. మనం అన్ని స్పూన్లు కలిపి ఒకే దాంట్లో పెడుతూ ఉంటాం ర్యాక్స్లో. అలా కాకుండా చూడండి, ఫోర్క్ స్పూన్లు ఒక దాంట్లో, ఇలా స్పూన్లు ఒక దాంట్లో వేసి అయితే మనం పెట్టుకోవచ్చు. మనకి మంచి ఆర్గనైజర్ లాగా అయితే యూజ్ అవుతాయండి. ఈ బాటిల్స్ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. ట్రై చేయండి, వేస్ట్గా వీటిని ఎందుకు పడేయటం. అంతేకాదండి, మీకు నచ్చితే ఇలా స్పూన్స్ వేసుకోండి, లేదనుకుంటే ఒక దాంట్లో పెన్సిళ్ళు అలాగే ఒక దాంట్లో పెన్నులు వేసి ఒక చోట పెట్టారనుకోండి, పిల్లలు అవసరానికి తీసుకొని యూజ్ చేసుకొని మళ్ళీ అందులో అయితే చక్కగా పెట్టేసుకుంటారు. ట్రై చేయండి. అలాగే ఇంకొక బాటిల్ ఉంది కదండి, అందులో కూడా నేనైతే స్పూన్స్ అనేవి పెట్టేశాను. మనకి మంచి ఆర్గనైజర్, మళ్ళీ వేరేగా ఈ స్పూన్స్ పెట్టడానికి వేరే ఆర్గనైజర్స్ కొనే పని లేకుండా చక్కగా మనం తాగి పడేసే కూల్ డ్రింక్ బాటిల్స్ని అయితే మనం ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చండి. అంతేకాదు పెన్నులు, పెన్సిల్ అలాంటివి కూడా పెట్టుకోవచ్చు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, అన్నీ ఒకే దాంట్లో వేసే కన్నా ఇలా అందులో ఒకటి అందులో ఒకటి వేసి పెట్టి మన పని అయిపోయిన తర్వాత మళ్ళీ నీట్గా కడిగేసి చక్కగా అయితే పెట్టేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం దోశలు వేసేటప్పుడు ఇలా గుంట గరిటెలను అయితే యూజ్ చేస్తూ ఉంటాము. మీకు చక్కగా పల్చగా పేపర్ దోశలు రావాలంటే కనుక ఇలా గుంట గరిటెతో కాకుండా ఇలా కొంచెం ఫ్లాట్గా ఉండే గరిటెలతో కనుక మీరు దోశలు వేయండి. దోశలు అనేవి మీకు పల్చగా పేపర్ దోశలాగా చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయండి. ట్రై చేయండి. ఇలా దోశ పెనం అంతా కూడా స్ప్రెడ్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి. చక్కగా దోశ దానంతా అదే లేచి వస్తుందండి. మీకు పేపర్ దోశలాగా అలాగే చాలా క్రిస్పీగా అయితే దోశ అనేది వస్తుంది. ట్రై చేయండి. ఇలా ఈ విధంగా గుంట గరిటెతో కాకుండా ఇలా ఫ్లాట్గా ఉండే గరిటెలతో దోశలు వేసి చూడండి. దోశలు అయితే చక్కగా పల్చగా పేపర్ లాగా వస్తాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి.
అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటి కాటన్ క్లాత్ ఒకటి తీసుకోవాలి.
అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక నాప్కిన్ తీసుకోండి.
కొంచెం పలచగా ఉన్నదైతే మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి.
ఈ నాప్కిన్ పైన కొన్ని బియ్యం గింజలు అయితే వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ స్టోర్ బియ్యం వేస్తున్నాను, మీరు మామూలు బియ్యం అయినా సరే వేసేసుకోండి.
ఇప్పుడు ఈ క్లాత్ పైన ఒక 1 టేబుల్ స్పూన్ వరకు బియ్యం అయితే వేసేసుకోండి.
ఇలా బియ్యం వేసిన తర్వాత ఒక కర్పూరం బిళ్ళను తీసుకొని ఇలా నలిపి వేసేసుకోండి.
తర్వాత ఇందులోనే ఒక కర్పూరం బిళ్ళనైతే వేసుకోవాలి. ఇలా నలిపి వేసేసేయండి. ఇప్పుడు బియ్యము అలాగే కర్పూరము రెండు కూడా కలిసే విధంగా చక్కగా అయితే కలిపేసుకోవాలి.
కొన్ని సరిపోతాయండి బియ్యం, ఒక 1 or 2 table స్పూన్ వరకు అయితే బియ్యం అనేది సరిపోతాయి, మరీ ఎక్కువ ఏం అవసరం లేదు.
కర్పూరం అనేది మనకి మెత్తగా పౌడర్ లాగా అయితే అయిపోవాలండి.
ఇలా ఒక కర్పూరం బిళ్ళను నలిపి వేసిన తర్వాత ఇలా అంచులన్నీ కూడా ఫోల్డ్ చేసేస్తే మనకి ఇలా ఈ విధంగా మూటలాగా అయితే వస్తుంది కదండి.
నలిపితే చక్కగా పౌడర్లా అవుతుంది. ఇప్పుడు ఈ అంచులన్నీ ఫోల్డ్ చేసుకుంటే మనకి ఈ విధంగా ఒక మూటలాగా రెడీ అవుతుంది.
ఇప్పుడు ఒక రబ్బర్ బ్యాండ్ అయితే దీనికి సరిపోను ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకోవాలి.
ఇప్పుడు ఏదైనా ఒక రబ్బర్ తీసుకొని ఇలా ఆ బియ్యం కర్పూరం కలిపి పెట్టాం కదండి, దానికి ఈ విధంగా అయితే వేసేసుకోవాలి.
ఇది మనకి ఎందుకు ఉపయోగపడుతుంది అంటే చాలా మందికి జర్నీస్ చేసేటప్పుడు అస్సలు స్మెల్ అనేది పడదు.
ఇది మనకు ఎందుకు ఉపయోగపడుతుంది అంటే చెప్తానండి. చాలా మందికి జర్నీస్ అనేవి అసలు పడవు.
చాలా మంది వాంతింగ్స్ అనేది చేసుకుంటూ ఉంటారు.
కారు కానీ లేదా బస్సు కానీ ఎక్కారంటే ఎక్కిన దగ్గర నుంచి ఒకటే వాంతింగ్స్ చేసుకుంటూ ఉంటారు.
ట్రైన్ ఎక్కినా లేదా బస్ కానీ కార్లో వెళ్ళినా కూడా చాలా మందికి ఆ స్మెల్ అనేది పడక ఒకటే వాంతింగ్స్ చేసుకుంటూ ఉంటారు.
చాలా మంది అయితే నిమ్మకాయ తీసుకెళ్తూ ఉంటారండి. కొంతమందికి ఆ నిమ్మకాయ స్మెల్ చూసినా కూడా వాంతింగ్స్ అనేవి అవుతూనే ఉంటాయి.
అలాంటి వాళ్ళు కనుక ఇలా కర్పూరం బియ్యం కలిపిన ఈ కర్చీఫ్ని తీసుకెళ్లారంటే అసలు వాంతింగ్స్ అనేవి రావు.
అలాంటి వాళ్ళు ట్రై చేయండి.
మధ్య మధ్యలో స్మెల్ చూస్తూ ఉండండి, సరిపోతుంది. అసలు వాంతింగ్స్ అనేవి అవ్వవు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టండి. ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఒక గ్లాస్తో నీళ్లు పోసుకొని నీళ్ళనైతే మరిగించుకోవాలి. ఇప్పుడు ఒక 3 తమలపాకులను తీసుకొని చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఈ తమలపాకులను అయితే ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. ఇందులో ఒక 5-6 లవంగాలను కూడా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కొంచెం కచ్చాబచ్చాగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తని పేస్ట్ లాగా అయితే అవ్వదు. ఇలా కొంచెం కచ్చాబచ్చా గ్రైండ్ చేసుకొని మరుగుతున్న నీళ్ళల్లో అయితే ఈ మిశ్రమాన్ని వేసేసుకోండి. తమలపాకు అలాగే లవంగాలు కలిపిన మిశ్రమాన్ని అయితే వేసేసుకోవాలి. ఒక 3-4 నిమిషాలు బాగా మరిగించుకోవాలండి. ఇలా ఒక 3-4 నిమిషాలు బాగా ఈ వాటర్ మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఈ వాటర్ మనకి పూర్తిగా చల్లారాలండి. ఇవి బాగా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గిన్నె తీసుకొని ఇలా టీ ఫిల్టర్ పెట్టుకొని వడకట్టేసుకోండి. ఇది మనకి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనం ఇంటిని ఎంత నీట్గా ఉంచినా కూడా బొద్దింకలు బల్లులు అనేవి ఇంట్లోకి అయితే వస్తూనే ఉంటాయండి. అలాంటప్పుడు కనుక ఇలా ట్రై చేయండి. ఒక స్ప్రే బాటిల్ తీసుకోండి. మీ దగ్గర స్ప్రే బాటిల్ లేకపోతే కూల్ డ్రింక్ బాటిల్ ఉంటుంది కదండి, అదైనా సరే తీసుకోండి. ఇలా ఒక స్ప్రే బాటిల్లో మనం వడకట్టుకున్న ఈ నీళ్ళనైతే ఇందులో పోసేసుకోండి. ఇప్పుడు స్ప్రే బాటిల్లో పోసాం కదండి, మనం నైట్ పడుకునే ముందు ఇలా స్టవ్ మీద అంతా కూడా నీట్గా స్ప్రే చేసేసుకొని చక్కగా నీట్గా స్టవ్ని తుడిచేసుకోండి. ఈ స్మెల్కి అయితే అసలు బల్లులు కానీ బొద్దింకలు కానీ అస్సలు రావండి. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా స్టవ్ని అలాగే మన వంటగదిలో ఉండే కిచెన్ ప్లాట్ఫామ్ని కూడా ఇదే విధంగా ఒకసారి స్ప్రే చేసుకొని నీట్గా నైట్ పడుకునే ముందు తుడుచుకున్నామంటే మన ఇంటి దరిదాపుల్లోకి బల్లులు కానీ బొద్దింకలు కానీ అస్సలు రావండి. అందరికీ ఉపయోగపడే అద్భుతమైన టిప్ అండి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.